Welcome to NSR TV news.
సంవత్సరంగా వస్తుంది. గత సంవత్సరంలో డీఎస్సీ పరీక్షను ఘనంగా నిర్వహించామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో కూడా అనేక ప్రచార కార్యక్రమాలు కూడా చెప్తా ఉన్నారు. కానీ ఆ పరీక్షకు హాజరై రాసినటువంటి డీఎస్సీ అభ్యర్థులకు పూర్తి స్థాయిలో లాభం జరగలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పరీక్ష నిర్వహణ ఒకటే ఉద్దేశం కాదు, ఆ పరీక్ష నిర్వహణ తర్వాత ఫలితాలు లేకుంటే వాళ్లకు జాబ్లకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ల ఆర్డర్లు కూడా ప్రత్యక్షంగా ఒక మంచి అందుబాటులో ఉండే విధంగా ఇవ్వాలి. కానీ ఆ రకంగా జరగలేదనేది ఈరోజు స్పష్టమవుతుంది. ఎందుకంటే డీఎస్సీ అభ్యర్థులకు సంబంధించి ఏదైతే వాళ్లకు ఉత్తీర్ణులయ్యారో వారు స్పోర్ట్స్ కోటా కింద ఎవరైతే ఈరోజు అర్హులయ్యారో వారికి పూర్తి స్థాయిలో లాభం చేకూరలేదని చెప్పి మేము ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే స్పోర్ట్స్ కోటా కింద 2% ఇవ్వాల్సినటువంటి అధికార యంత్రాంగం డీఎస్సీ అదేవిధంగా శాట్స్ అనుబంధంగా ఈ ఫలితాలు పూర్తిగా వెల్లడి కాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే శాట్స్లో ఈరోజు అవినీతిమయంగా మారిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే 2% ఉన్నటువంటి ఈ అభ్యర్థుల ఫలితాలని నిష్పక్షపాతంగా ఈరోజు ఫలితాలు వెల్లడి కాలేదనేది గతంలోనే అభ్యర్థులు నవంబర్ మాసంలో వారు శాట్స్లో అధికార యంత్రాంగాన్ని అడిగినా కానీ ఇప్పటివరకు కూడా వాళ్ళు కోర్టులు మెట్లు ఎక్కినా కానీ ఇప్పటివరకు కూడా పూర్తిగా వాళ్ళకు న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఈరోజు వ్యక్తమవుతుంది. ఈరోజు అధికారులను కలుద్దామని వచ్చినటువంటి అభ్యర్థులకు ఈరోజు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ నేతలు కూడా ఈరోజు చుక్కెదురైంది. ఎందుకంటే అధికార యంత్రాంగం పూర్తిగా నిమ్మకు నీరెట్లా వ్యవహరిస్తున్నారు. ఒక 11 మన్ కమిటీతోని ఈ ఫలితాలకు సంబంధించినటువంటి అవకతవకల మీద చర్యలు తీసుకోవాలి. లేకుంటే తప్పిదాలు జరిగితే మళ్ళీ అవకాశం డీఎస్సీ స్పోర్ట్స్ కోటా కింద ఎంపిక కాబడినటువంటి అధికారులు అభ్యర్థులకు కూడా లాభం చేకూరాలని చెప్పి వీరి విజ్ఞప్తిని ఈరోజు శాట్స్ కానీ లేకుంటే డీఎస్సీ కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుంది. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం డీఎస్సీ అదేవిధంగా శాట్స్ విభాగాలు ఈ సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పి అభ్యర్థులకు బాసటగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు పరీక్షలో ఉత్తీర్ణ పొందారు. ఈరోజు ఫలితాలు పొందిన తర్వాత అంటే వాళ్ళకు అపాయింట్మెంట్లు తీసుకుందామనే లోపు ఈరోజు వాళ్ళ జీవితాలు కూడా ప్రశ్నార్థకంలో మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారి సమస్యలు సత్వరమే పరిష్కరించే విధంగా శాట్స్ సంబంధించినటువంటి కార్యదర్శి, అదేవిధంగా శాట్స్ చైర్మన్, అదేవిధంగా డీఎస్సీ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ చూపాలని చెప్పి వీరికి బాసటగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఏఐవైఎఫ్గా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ వీళ్ళ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.